ఆన్లైన్ క్లాసెస్ గురించి అడిగిన వాళ్ళకి మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసింది మన WhatsApp నెంబర్కి పంపించండి. మీరు చేసిన వర్క్ దాంట్లో మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. అప్పుడు మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి, మాకు కూడా ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇంకా ఎలా చెప్పాలి అనేది కూడా కొంచెం క్లియర్గా ఉంటుందండి. హాయ్ అండి, లాస్ట్ వీడియోలో ఓన్లీ సింగిల్ రోజ్ ఎలా వేయాలో చూసాం కదా. ఈ వీడియోలో ఆకులు కూడా వేసి డబల్ రోజ్ వేద్దామండి. ఈ ఆకులు ఎలా వేయాలి అన్నది మనకి ప్రీవియస్ వీడియోస్లో ఉందండి, మళ్ళీ ఒకసారి చూద్దాం. బ్రష్ని లోడ్ చేసుకుని ఇలా జిగ్జాగ్గా మనం ఏ షేప్లో డ్రా చేసుకున్నామో ఆ షేప్లో మనకి నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఫస్ట్ లీవ్స్ వేసేసుకుంటున్నామండి. ఆ తర్వాత మనం డబల్ రోజ్ డ్రా చేసుకుందాం. మనకి ఏ కలర్ ఎటువైపు కావాలి అనేది మన ఇంట్రెస్ట్ని బట్టి, వైట్ కలర్ ఎటు ఉండాలి, డార్క్ కలర్ ఎటు ఉండాలి అనేది మనకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు. బ్రష్ని జస్ట్ అలా ముందుకి వెనక్కి మూవ్ చేసేస్తే మనకి ఆ జిగ్జాగ్ షేప్లో ఆకైతే వచ్చేస్తుందండి. ఫస్ట్ డార్క్ కలర్ ఈ సర్కిల్ మొత్తం వేసేసుకోవాలండి. మనం ఇలా 2 సర్కిల్స్ డ్రా చేసుకున్నాం కదా, ఈ సర్కిల్ మొత్తం డార్క్ కలర్ వేసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్లవర్ అందంగా ఉంటుంది. చాలామంది painting ఆన్లైన్ క్లాసెస్ చెప్తారా అని అడుగుతున్నారండి. ఆన్లైన్ క్లాసెస్ అని కాదు కానీ మన వీడియోస్ ఉన్నాయి కదండి, ఈ వీడియోస్ చూసి మీరు ప్రాక్టీస్ చేసింది మేము WhatsApp నెంబరు వీడియో కింద లింక్ ఇస్తామండి. మీరు ప్రాక్టీస్ చేసినవి పిక్స్ తీసి పంపించారనుకో, మిస్టేక్స్ ఏమున్నాయి, మీకు ఎందుకు రావట్లేదు అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తామండి. మనకి ఆన్లైన్ క్లాసులు కూడా అదే సేమ్ అదే ప్రాసెస్ ఉంటుందండి. అందుకనే ఆన్లైన్ దానికన్నా కూడా ఇలా మా ఫ్రీగానే వీడియోస్లో మీరు చూసింది ప్రాక్టీస్ చేసి ఆ పిక్స్ WhatsApp చేశారనుకోండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అన్నది. లేదు మీకు మళ్ళీ ఒకసారి చూపించండి అంటే మళ్ళీ మేము ఇంకొకసారి క్లియర్గా మీకు ఎక్కడ మిస్టేక్ వస్తుంది అనేది క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తామండి. మనం వేయాలి అని అనుకుంటున్నాం కదండి, ఒక్క ఫ్లవర్ ఇటువైపుకున్నట్టు ఒక ఫ్లవర్ ఇటువైపుకున్నట్టు వేసుకోవచ్చు, ఎలా అయినా వేయొచ్చు. ఇప్పుడు ఒక ఫ్లవర్ ఇటు సైడ్కి చూస్తున్నట్టు ఒక ఫ్లవర్ ఇటువైపుకు ఉన్నట్టుగా వేద్దాము. సేమ్ మనం పెటల్స్ వేయడం అది అంతా కూడా లాస్ట్ టైం వేసాం కదండి, వీడియోలో రోజ్ ఫ్లవర్ వేసాం కదా, సేమ్ అంతా అంతే అండి. బ్రష్ని లోడ్ చేసుకుని అది జస్ట్ మనం ఇక్కడ ఆఫ్ నుంచి అండి స్టార్ట్ చేసుకునేటప్పుడు బ్రష్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా యూ షేప్లో మనకి ఒక పెటల్ వచ్చేసింది. ఇలా మీరు చూసి ప్రాక్టీస్ చేసింది ఆ వాట్సాప్ గ్రూప్లోకి మీరు షేర్ చేశారు అనుకోండి, మీకు మిస్టేక్ ఎక్కడ వచ్చింది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. మనకి ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా క్లియర్గా ఉంటుంది. మీరు ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి మీకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి సింగిల్ లేయర్ అయిపోయింది. సెకండ్ది ఆల్రెడీ మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం కదండి, ఇలా ఈ మధ్యలో ఈ పెటల్స్ మనం ఆల్రెడీ విడిగా పెటల్స్ ఎలా వేయాలి అనేది ప్రాక్టీస్ చేసామండి. జస్ట్ అదిగోండి అలా ఎంత డిస్టెన్స్లో కావాలి అన్నది మన ఇష్టం, మనం వేసేదాన్ని బట్టి బ్రష్ని మనం అలా ప్రెస్ చేసుకుంటూ అలా తీసుకుంటే మనకి ఆ షేప్లో వస్తుందండి. ఈ పైన మనకి లైట్ కావాలి అని అనుకుంటే వైట్ ఎక్కువ తీసుకోవాలి. మనకి సింగిల్ పెటల్ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా సైజ్ తగ్గించుకోవాలి. మళ్ళా same brush full dark colour అయిపోయినట్టు అనిపిస్తే, వైట్ షేడింగ్ రావట్లేదు అని అనుకుంటే ఒక్కసారి క్లీన్ చేసుకుని మళ్ళా లోడ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి క్లియర్గా వస్తుంది. సేమ్ ఇవే పెటల్స్ రొటేట్ చేసేసుకుంటే మనకి బడ్ లాగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ సైడు ఇలా పెద్దగా ఆఫ్ మనం అలా ప్రెస్ చేసి రొటేట్ చేస్తే ఆటోమేటిక్గా షేప్ అలా వచ్చేస్తుందండి. మనకి సింగిల్ రోజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ రోజ్ వేయాలి. మనం ఈ పేపర్ని ఇలా రొటేట్ చేసుకుంటే సేమ్ రోజు వచ్చేస్తుంది ఈజీగా. మనకి ఇలానే కావాలి అని అనుకుంటే ఇక్కడే స్టార్ట్ చేసేసుకోవచ్చు. మనం ఇటు సైడ్కి ఉండేలా వేయాలి అని అనుకుంటున్నాం కాబట్టి మనం ఈ పేపర్ని ఇటు రొటేట్ చేసుకుంటున్నాం. బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత అయితే మనం అటు ఇటు కూడా వేసేసుకోవచ్చండి స్టార్టింగ్లో కాబట్టి ఇలా రొటేట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సేమ్ ఫ్లవర్ పెటల్స్ 3ఏ వేసుకోవాలా, 4ఏ వేసుకోవాలా, పెద్దగా వేయాలా చిన్నగా వేయాలా అనేది మనం అబ్జర్వ్ చేసుకుంటూ వేసుకుని మీరు ఎంత సర్కిల్ తీసుకున్నారు అన్న దాన్ని బట్టి కూడా పెటల్స్ వేసుకోవాలి. ఈ షేప్లోనే మనకి ఈజీగా రోజ్ బడ్స్ కూడా వస్తాయండి చక్కగా. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా బ్రష్ మూవ్ అవుతుంది. సేమ్ ఇటు సైడ్కున్నది కూడా మనకి ఈ ఇటు సైడ్కున్న ఫ్లవర్ పైకి పెటల్ వచ్చేసినా పర్వాలేదండి, దీనికి టచ్ అవ్వకూడదు, అయ్యో ఇది ఇది కలిసిపోతుంది అని కాదు, రెండు పక్క పక్కన ఉన్నాయి కాబట్టి మనం వేసేటప్పుడు ఫ్రీగా అక్కడ ఏమీ లేదు అన్నట్టుగానే మనం బ్రష్ని మూవ్ చేసుకోవాలి. ఇటు వచ్చేస్తుంది అలా కాకుండా మనకు అక్కడ ఏమీ లేదు అన్నట్టుగానే బ్రష్ మూవ్ చేసుకుంటే ఈజీగా మనకి డబల్ రోజెస్ అయితే ఇదిగోండి ఇలా కంప్లీట్ అయిపోతాయి. ఇలా అక్కడక్కడ వేసుకున్నా సరే శారీ చాలా బాగుంటుందండి. ఇవన్నీ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే క్లాత్ మీద కూడా సేమ్ ఇదే వే ఉంటుందండి. క్లాత్ పైన కూడా మనం త్వరలోనే వేద్దాము. ఇంకా పెటల్స్ అవన్నీ చాలా రకాలతో రోజెస్ పెటల్స్ ఇంకా వేరే డిఫరెంట్గా కూడా వేయొచ్చండి.
అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఆన్లైన్ క్లాసెస్ గురించి అడిగిన వాళ్ళకి మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసింది మన వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు చేసిన వర్క్ దాంట్లో మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. అప్పుడు మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి, మాకు కూడా ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇంకా ఎలా చెప్పాలి అనేది కూడా కొంచెం క్లియర్గా ఉంటుందండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.